ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయండి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. మీనరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసుకుంటే ఈ మాసంలో చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వాళ్లకు జూన్ మాసము చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. వాళ్లకు తృతీయ స్థానంలో రవి బుధుల సంచారం నడుస్తుంది కాబట్టి ఈ మాసంలో వీళ్ళు తప్పకుండా ఏదైనా బిజినెస్ పెట్టడం కానివ్వండి, లావాదేవీలు చేయడం కానివ్వండి, లేదా మంచి ఆశించినటువంటి ఫలితాలు కానీ ఇవన్నీ కూడా అందిపుచ్చుకునేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు గొప్ప తెలివితేటలు కలిగినటువంటి వారుగా చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్ళు ఏదైనా కూడా నెమ్మదిగా స్థిమితంగా వెళ్ళాలి అని ఆలోచించే తత్వం కలిగినటువంటి వారు మీనరాశి వాళ్ళు.
కంగారుగా ఏది పడితే అది చేసేరు.
కంగారుగా ఏది పడితే అది చేశారు. చాలా తెలివితేటలతో, అంటే ఏదైనా మనం ప్రారంభం చేశాము, ఏదైనా ఆచరించామనుకుంటే దాంట్లో సక్సెస్ రావాలి అని కోరుకునే దాంట్లో మీనరాశి వారు ముందు వరుసలో ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు గొప్ప నైపుణ్యం కలిగినటువంటి వారిని కూడా చెప్పుకోవచ్చు. మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఏదైనా కూడా ధైర్య సాహసాలతో ఏది ప్రారంభించినా అది తప్పకుండా చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అది బిజినెస్ కావచ్చు, లేదా లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ కావచ్చు, లేదా ఇంకా ఇతర ఇతర బిజినెస్ వ్యవహారాదులు కావచ్చు. ఏది చేసినా కూడా మంచి నైపుణ్యంతో చేస్తే, ధైర్య సాహసాలతో చేస్తే వాళ్ళు ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక మీనరాశి వారికి తృతీయ స్థానంలో రవి బుధ సంచారం నడుస్తుంది కాబట్టి వీళ్లకు మంచి సత్ఫలితాలు, అవకాశాలు అందిపుచ్చుకునేటటువంటి అవకాశము ఈ నెలలో వాళ్ళకు తప్పకుండా ప్రారంభమవుతుంది. అదే రకంగా కోర్టు కేసులు కానివ్వండి, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కానివ్వండి, లేదా కుటుంబ సమస్యలు కానీ వాటన్నిటికీ కూడా ఒక చక్కని పరిష్కారం దొరికేటటువంటి మార్గం కూడా ఈ మాసంలో ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. చక్కగా విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటూ ఉంటారు. సో అయిన వాళ్ళతో చక్కగా ఆనందంగా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఎక్కువగా గడపడం జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో అయితే వీళ్ళు అన్ని రకాలుగా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. అలాగే మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఈ మాసంలో కొద్దిగా అన్నీ అనుకున్నటువంటి పనులు అయ్యేటటువంటి మార్గం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది.
ఓకే.
కానీ ఈ మాసంలో ఆ ఏలినాటి శని ప్రభావం వీళ్ళ మీద అంత ప్రభావం చూపించదు. చాలామంది ఏమనుకుంటారంటే మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది, ఏది చేసినా కలిసి రావట్లేదు, ఇబ్బందులు నడుస్తున్నాయంటే ఈ ఒక్క మాసం మాత్రం వాళ్లకు కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
అవును అవును ఓకే. ఓకే.
కాబట్టి ఈ మాసంలో మీరు ఏదైనా ప్రయత్నం చేయండి, మీకు తప్పకుండా దానివల్ల శుభం లాభం కలుగుతుంది.
ఇక ఏలినాటి శని ప్రభావం గురుగారు స్టార్ట్ అవడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు? అంటే ఉధృతంగా మొదలవడానికి, దీని ఇంపాక్ట్ అనేది వీళ్ళకి కనిపించడానికి ఎంతకాలం పడుతుంది?
ఆల్రెడీ వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది ప్రారంభమైంది. ఎందుకంటే కుంభరాశి నుండి శని మీనరాశిలోకి అడుగుపెట్టాడు. ఇది మనకు ఏప్రిల్ 29న ప్రారంభమైంది. ఆల్రెడీ వీళ్ళ యొక్క ప్రభావం అనేటటువంటి దాని మీద ఎఫెక్ట్ అనేటటువంటి ఇప్పటికే ప్రారంభమైంది. కాకపోతే ఈ మాసము ఆ ప్రభావం అంతగా చూయించదు. కాబట్టి వీళ్ళు ఏది అంటే ఇప్పుడు ఈ మాసంలో రవి బుధులు వీళ్ళకు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి అనుకూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ సాధిస్తారు. ఏలినాటి శని ప్రభావం అనేటటువంటి కొంతవరకు ఎఫెక్ట్ చూపించినా అంత ప్రభావం అయితే ఏమీ చూపించదు. కాబట్టి వీళ్ళకు రన్నింగ్ సక్సెస్ఫుల్గా ఏది చేసినా సరిపోతుందండి.
సాధారణంగా ఏదైనా మొదలు పెట్టవచ్చు అంటున్నారు. వ్యాపారాలు జోలికి వెళ్తే కనుక ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
ముఖ్యంగా మీనరాశి వారికి కలిసి వచ్చేటటువంటి వ్యాపారము వాటర్ ప్లాంట్స్ కానివ్వండి, లేదు అని అంటే కనుక కూల్ డ్రింక్ షాప్స్ కానివ్వండి, లేదా ఐస్ క్రీమ్ షాప్స్ కానివ్వండి, ఆ తర్వాత వచ్చేసి కిరాణా షాప్స్, పాల ఉత్పత్తి కేంద్రాలు, అలాగే ఈ యొక్క ఇప్పుడు కొత్తగా ఫుడ్కి సంబంధించిన బిజినెస్ వస్తున్నాయి, అంటే మొబైల్ క్యాంటీన్స్ అనేటటువంటివి, అలాంటివి వీళ్ళందరికీ కూడా పనికి వచ్చేటటువంటి విధంగా ఉంటూ ఉంటుంది.
ఓకే. అవును.
అలాంటి దాంట్లో పెట్టుబడులు పెట్టినా లేదా అలాంటి బిజినెస్ చేసినా వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
ఓకే. వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
వైవాహిక జీవితం ఈ మాసంలో అయితే అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. ప్రస్తుతం ఈ మాసంలో కనుక చూసుకుంటే వైవాహిక జీవితంలో ఏదైనా ఇబ్బందులున్నా, ఏదైనా మనస్పర్ధలున్నా అవన్నీ కూడా చక్కనైనటువంటి పరిష్కారాన్ని పొంది కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగేటటువంటి అవకాశం కూడా ఈ మాసంలో మీనరాశి వారికి ఏర్పడబోతుందండి.
సో ఈ పీరియడ్లో విదేశాలకు వెళ్తే కనుక అక్కడే స్థిరపడే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి గురుగారు వీళ్ళకి?
మీనరాశి వారికి ఈ మాసంలో గనక విదేశాలకు వెళ్ళేటటువంటి భాగ్యం కలిగింది అంటే వాళ్ళు చక్కనైనటువంటి అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళి అక్కడ డబ్బు సంపాదిద్దాము, లేదా చదువుకుందాము, లేదా వ్యాపారం చేసుకుందాము అనేటటువంటి వారికి ఈ మాసము, ఈ నెల చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. కాబట్టి ఏదైనా అట్లాంటి ప్రయత్నాలు చేస్తుంటే గనక తప్పకుండా వెళ్ళి రండి. మీకు తప్పకుండా అక్కడ విజయం అనేటటువంటిది మీ కాళ్ళ దగ్గర పడుతుంది.
గురుగారు, సాధారణంగా ఏలినాటి శని మొదటి దశ అనేది ఎలా ఉంటుందంటే మన మనస్తత్వం కావచ్చు, మనం ఆచరించే పద్ధతులు ఎలా ఉండాలి సాధారణంగా మొదటి దశలో?
యాక్చువల్లీ ఏంటంటే మొదటి దశ అనేటటువంటిది వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే నిలకడ లేనటువంటి మనస్తత్వము, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టుకోవడము, వ్యర్థమైనటువంటి ప్రయాణాలు చేయడము, అలాగే వాళ్ళు జీవితంలో ఏది సాధిద్దామనుకున్నా బద్ధకస్తుడిలా తయారైపోవడం, అంటే నెగ్లెక్షన్ ఎక్కువగా చేయడం, పట్టించుకోకపోవడము, ఒక రోజులో కావాల్సిన పనిని కూడా దాదాపుగా 10 రోజులు 20 రోజులు అసలు ఆ పనిని గురించి పట్టించుకోవడమే, ఇంకా ఎవరైనా గుర్తు చేసేంత వరకు పనిని గురించి పట్టించుకోరు.
ఓకే.
ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటుంటాయి. డబ్బులు దుబారా ఖర్చులు ఎక్కువగా చేసిస్తుంటారు. ఇక ఎవ్వరు నమ్మినటువంటి వాళ్ళని మోసం చేసేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
డబ్బు విషయంలో అజాగ్రత్త, కుటుంబ విషయంలో అజాగ్రత్త, చెడు వ్యసనాలకు బానిస కావడం, మద్యము, జూదము, అమ్మాయిలు ఇలాంటివి బానిస కావడం, ఇలాంటివన్నీ కూడా ఈ మొదటి దశలో వీళ్ళకు ప్రారంభమవుతాయి. కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ కేసులు, అన్నదమ్ముల మధ్య వైరములు, ఆస్తి గొడవలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మనిషికి ఎన్ని కష్టాలు రావాలో అన్ని కష్టాలను ఒక్కసారిగా చూపించి ఆ కష్టాల ఊబిలో పడవేసేటటువంటి లక్షణాలు మొదటి దశలో ఏర్పడతాయండి.
ఓకే గురుగారు, అయితే ఈ నెల బాగానే ఉన్నప్పటికీ ఇప్పుడు మీరు చెప్పినట్లుగా రాబోయే కాలం కాస్త గడ్డుగలవని చెప్పుకోవచ్చు.
అవును.
మరి దీనికి సంబంధించి ముందుగానే వీళ్ళకి కొన్ని రెమెడీస్ తెలియజేద్దాం. మరి శనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు వీళ్ళు?
ముఖ్యంగా మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది కాబట్టి వీరు ముఖ్యంగా తిలహోమ తంత్రం చేసుకోవడము, లేదు అంటే ఇంట్లో ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠనం చేసుకోవడం. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని రోజుకి 108 సార్లు చదువుకోవడం. లేదా శాశ్వతంగా పరిష్కారం కావాలండి, కొంతమంది పెద్ద బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వారు మాకు శాశ్వతంగా పరిష్కారం కావాలండి, ఎక్కడ తీసుకోండి అక్కడే ఉంటుంది, ముందుకు వెళ్ళట్లేదు, ఇటు వెనక్కి రావట్లేదు, కాబట్టి మాకు శాశ్వత పరిష్కారం కావాలంటే తిలహోమ తంత్రం అనేటటువంటిది చేసుకోవచ్చు. అది చేసుకోవడం ద్వారా కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది.
అంటే పనులు ఏవైనా కూడా జాప్యం లేకుండా త్వరగా అవడానికి వీలవుతుంది.
త్వరగా అవ్వడానికి, ఏ పని ఆలస్యం కాకుండా, ఏ పని ఇబ్బందులు కాకుండా, ఎలాంటి కోర్టు కేసులు లేకుండా, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు లేకుండా, కుటుంబంలో చిక్కులు లేకుండా ఇది ఒక శాశ్వత పరిష్కారంగా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రభావంతో బాధపడేటటువంటి వారు 3 రాసుల వారు ఉన్నారు. ఈ 3 రాసుల వారు ఈ తిలహోమ తంత్రం తప్పనిసరిగా చేసుకోవాలి. కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, ఈ 3 రాసుల వారు అయితే తప్పకుండా. మీనరాశి వారికి ఇంకా 5 సంవత్సరాల వరకు ఏలినాటి శని ప్రభావం ఉంది.
ఎస్
కాబట్టి ఈ 5 సంవత్సరాలు కష్టపడకూడదు, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. రాబోయే రోజులలో కూడా నాకు ఎలాంటి గడ్డు కాలం ఉండకూడదు అంటే అది ఇప్పుడే చేసుకుంటే వాళ్ళకు రాబోయే భవిష్యత్తు కాలము అద్భుతంగా ఉండేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
గురుగారు, విశేషంగా ఏమైనా దానాలు కూడా చేసుకుంటే బాగుంటుందంటారు శనికి సంబంధించి?
శనికి సంబంధించినటువంటి దానం చేయాలి అంటే నువ్వుల దానం చేసుకోవాలి. అదే రకంగా శనికి సంబంధించిన దానం ఏదైనా చేయాలి అంటే ఏదైనా టెంపుల్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నప్పుడు ఐరన్ని దానం చేయండి. అది కేవలము దేవాలయాలకు మాత్రమే, ఇండ్లలకు దానికి దీనికి కాదు.
ఓకే
శనికి సంబంధించినటువంటి ఐరన్లో కూడా శని ఉంటాడు. ఇట్లా మనకు ఎవరికైనా దేవాలయంలో ఐరన్ దానం చేయండి. కన్స్ట్రక్షన్ లేదు, కన్స్ట్రక్షన్ ఏం లేదండి అని అనుకుంటే దేవాలయాలకు నువ్వుల నూనె దానం చేయండి.
ఓకే.
ఆ నువ్వుల నూనె ఏదైతే మనం దానం చేస్తామో ఆ ప్రతిరోజు వాళ్ళు దీపారాధన చేసే సమయంలో ఆ నువ్వుల నూనె వెలిగించడం వల్ల మనం చేసిన దానము ఎప్పుడైతే సత్ఫలితాన్ని పొందుతుందో, మనం ఇచ్చిన దానం ఎప్పుడైతే ఎదుటి వారికి అవకాశంగా మారి దాన్ని వినియోగించడం ప్రారంభం చేస్తారో దాని యొక్క పుణ్య ఫలితం వీళ్ళ ఖాతాలో జమ అయిపోయి కొంతవరకు శని ప్రభావం అనేటటువంటి తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకోండి. విశేషంగా వీళ్ళు ఈ మీనరాశి వారు కరంగలీమాలను ధరించుకోండి. కరంగలీమాలను ధరించుకోవడం వల్ల కొంతవరకు నెగిటివ్ ఇంపాక్ట్ నుండి దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ కరంగలీమాలను ధరించుకుంటే సరిపోతుందండి.
జూన్ మాసంలో మీనరాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమా.